Hello friends, welcome back to my channel. So మనకి ఒక్కొక్కసారి దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ లేకపోయేటప్పుడు ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి అని ఆలోచించేటప్పుడు క్విక్గా గుర్తొచ్చేది ఉప్మా కదా. ఈ విధంగా ఉప్మా కాకుండా ఉప్మా నూకతో ఈ విధంగా దోశలు చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది. పిల్లలు పెద్దలకి చాలా నచ్చుతుంది. ఉప్మా కన్నా బెటర్ అనేది చక్కగా తింటారు, ఎందుకంటే చాలామందికి ఉప్మా నచ్చదు కాబట్టి. సో ఫస్ట్ అయితే ఒక గ్లాస్ సూజీ తీసుకుంటున్నాను, అదే బొంబాయి రవ్వ అండి. హాఫ్ గ్లాస్ మైదా, హాఫ్ గ్లాస్ బియ్యం పిండి వేసుకొని తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కొందరు బాగా దంచి పెట్టుకున్న అల్లం కూడా వేసుకుంటారు. కొంచెం జీరా కూడా వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్. ఇక్కడ పుల్లటి పెరుగు ఉంటే పెరుగు వేసుకోండి ఫ్రెండ్స్. పుల్లటి పెరుగు ఇంట్లో చేస్తుంటాం కదా, అలాంటి పెరుగు వేసుకున్నా సరిపోతుంది. సో అది వేసుకొని వీడియోలో చూపించే విధంగా చక్కగా ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. సో వాటర్ అనేది కొంచెం కొంచెంగా పోస్తూ చక్కగా వీడియోలో చూపించే విధంగా ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి ఫ్రెండ్స్. సో కన్సిస్టెన్సీ అనేది కొంచెం జారుడుగానే ఉండాలి, మరీ దోశ బ్యాటర్ లాగా అంత థిక్నెస్గా ఉండకూడదు, కొంచెం పలుచుగానే ఉండాలి. సో ఇంకా అంతే, ఒక ఆల్మోస్ట్ 20 నిమిషాల పాటు మనం క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేస్తే సరిపోతుంది. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇంకా అంతే, హాట్ హాట్ ప్యాన్ మీద కొంచెం ఆయిల్ రాసుకొని మనం మీద చక్కగా కలుపుకొని మీద ఏదైతే వస్తుందో అది మనం దోశలుగా వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ దోశ అయితే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది, సెకండ్ దోశ నుండి మనకి చక్కగా వచ్చేస్తాయి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching my video. Please like it, share it and comment it. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.